తండ్రి గారైనటువంటి జమదగ్ని మహర్షి. కాబట్టి గురుదేవా, మీరు అలాంటి మహానుభావులు, అలాంటి గొప్పవారు మీరు. అలా తండ్రి మాట కొరకై తల్లి యొక్క శిరస్సును ఖండించినటువంటి మహానుభావులు మీరు. మీకు నేను శిష్యుడనైనందుకు చాలా ఆనందపడుతున్నాను గురుదేవా అన్నాడు. పరశురాముల వారు పొంగిపోయాడండి, పొంగిపోయాడు. ఆహా నాయనా, నీ గుణగణ విశేషములన్నీ తెలుసుకుని నేను ఎంతో ఆనందించానురా. నీలాంటి శిష్యుడు ఒక్కడుంటే చాలరా, 100 మంది శిష్యులుంటే ఏం లాభం? గురువు గారికి పంగనామాలు పెట్టే శిష్యులు 100 మంది ఉంటే ఏం ప్రయోజనం? నీలాంటి వాడు ఒక్కడుంటే చాలరా నాయన అన్నాడు. నాయనా భీష్మ, ఇన్ని గుణగణాలు ఉన్నటువంటి నీవు, ఎంత మంచి గుణము ఉన్నటువంటి నీవు, ఎంత ప్రయోజకమైనటువంటి నీవు ఒక చిన్న తప్పిదము చేశావురా. ఏమిటా తప్పిదమంటే, ఇదిగో ఈ అంబాదేవిని తీసుకుని వచ్చి నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయకుండా అలా వదిలిపెట్టడం ఇది భావ్యము కాదు నాయన. చూడు, ఏ వనితాలలామని ఇంచుక లోపము కలుగబట్టి, ఏ వనితామని ఇంచుక లోపము కలుగబట్టి ఈ విషయము మా వరకు వచ్చుట మేము చెప్పుట, మేము చెప్పుటం తటస్థమయ్యే మూర్ఖపు నిన్నే నిమిత్తము నీ సోదరునికిచ్చి వివాహమనుమా శిష్య. ఈ విషయము ఈ వనితామణి ఇంచుక లోపం ఉండబట్టే కదా, కాస్త లోపం ఉండబట్టే కదా మరి నీవు ఎందుకు ఈ అమ్మాయిని ఈ విధంగా నీ తమ్మునికిచ్చి పెళ్లి చేయకుండా ఉన్నావు నాయనా? గురుదేవా, మీకు సర్వము తెలుసు, మీకు సర్వం తెలుసు, నేను చెప్పాను వాడిని కాను. కానీ ఈ అంబాదేవి ఏమన్నదో తెలుసా గురుదేవా? నేను ప్రేమించానని చెప్పింది గురుదేవా. సాల్వుని ప్రేమించాను, మీ తమ్ముడంటే విచిత్ర వీర్యుడంటే నాకు సంబంధం లేదు, సాల్వుని ప్రేమించానని చెప్పింది. నేను సాల్వ రాజ్యానికి అతని దగ్గరికి పంపించాను గురుదేవా. తీరా ఆ సాల్వుడు వద్దన్నాడట, మళ్ళీ తిరిగి వచ్చింది, నా తమ్మునికిచ్చి పెళ్లి చేయమంది. అది ఎలా కుదురుతుంది గురుదేవా? అది ఎలా సంభవం మీరే చెప్పండి. ఇష్టం లేనటువంటి పెళ్లి చేస్తే ఆ కాపురం బాగుంటుందా? ఆ కాపురం కుదుట పడుతుందా? మరి ఎలా చేయమంటారు గురుదేవా? అందుకని నేను వివాహం జరిపించలేదు. మిగతా ఇద్దరు అమ్మాయిలను వీళ్ళ సోదరి మనులు ఉన్నారు, అంబికా అంబాలికల నుంచి పెళ్లి చేసేసాను గురుదేవా అన్నాడు. రే నాయనా, ఇది ఒక చిన్న లోపం ఉండబట్టే కదరా, చిన్న లోపం. ఆ ఏదో అమ్మాయి ఒకవేళ అన్నదనుకో, సరే ఏదో తప్పైపోయింది, ఇప్పటికైనా ఈ అమ్మాయిని మీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయను ఆయన. లేదు గురుదేవా, లేదు గురుదేవా, ఇక్కడ అన్యాయంగా ఈ అంబాదేవిని నా తమ్ముడికిచ్చి నేను పెళ్లి చెయ్యను. రే, నేను గురువు గారిని చెబుతున్నాను, నువ్వు శిష్యుడవు, నాకు శిష్యుడవు నీవు, కాబట్టి నేను చెబుతున్నాను, ఈ అమ్మాయిని మీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయన్నాడు. గురుదేవా, అన్యాయంగా ఈ అమ్మాయి నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయమంటున్నావు, నేను చెయ్యను. నా శిరస్సును తీసి మీ పాదముల చెంత పెట్టమన్నా పెడతాను, కానీ అన్యాయముగా ఈ అంబాదేవిని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయనన్నాడు. రే, నా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది, జాగ్రత్త. చూడు, మళ్ళీ నా గండ్రగొడ్డలికి పని చెప్పవద్దురా భీష్మ. మీ రాజులంటేనే నాకు అసహ్యం. మీ తల్లి గారు గంగాదేవి ముఖము చూసి నీకు విద్యను నేర్పించానురా, లేకపోతే మీ రాజులంటేనే నాకు అసహ్యము. కనుక మాటి మాటికి నా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. భీష్మ, చెప్పిన మాట విని పెళ్లి చేయి అమ్మాయిని తమ్మునికొచ్చి. గురుదేవా, ఎన్నిసార్లు అంటారండి, 21 మార్లు 21 మార్లు చైత్రయాత్ర సల్పానని. గురుదేవా, ఆనాడు ఆ రోజు ఈ వార, ఈ అరికుంజర వార వీర కేసరి, ఈ శాంతనుడు, ఈ భీష్ముడు పుట్టలేదు కాబట్టి నీ బిరుదములు చెల్లే. ఈనాడు ఈ భీష్ముడు పుట్టాడు, నీ బిరుదములు చెల్లవింకా అనగానే అయితే యుద్ధానికి సిద్ధమా అన్నాడు. ఓ యుద్ధానికైనా సిద్ధమే అన్నాడు. సరే అయితే యుద్ధం సిద్ధమన్నాడు గురుదేవులు. ఎప్పుడైతే పరశురాముల వారు యుద్ధం సిద్ధమన్నాడు, అలాగే గురుదేవా హస్తినాపురానికి వెళ్ళి మా తల్లి గారికి విషయాన్ని చెప్పి వస్తానన్నాడు. అలా తల్లి దగ్గరకు వచ్చాడు, సత్యవతీదేవి దగ్గరకు వచ్చామా, ఈ విధంగా.
గురువు గారు వచ్చారు, ఇలా యుద్ధము జరుగుతుంది, వెళ్ళి వస్తానమ్మా ఆశీర్వదించన్నాడు. అలా తల్లి గారు ఆశీర్వాదము చేశారు సత్యవతీదేవి గారు. తిన్నగా బయలుదేరి వచ్చాడు రథంలో. అయితే పరశురాముల వారు అంటున్నారు ఇక్కడ చేరుకున్న తర్వాత గురువు గారిని చూసి, గురుదేవా మరి మీ దగ్గర నేర్చుకున్నటువంటి విద్యని మీకు చదివి చూపిస్తానన్నాడు. భీష్ముల వారు మీ దగ్గర ఏదైతే విద్య నేర్చుకున్నానో ఆ విద్యని మీకు చదివి చూపిస్తా అనగా, గురుదేవా మరి తేరు ఎక్కి నన్ను యుద్ధము చేయమందువా, లేక నీవు తేరు దిగి మరి భూమి మీద ఉండి నీవు యుద్ధము చేస్తావా అన్నాడు. అప్పుడు గురువు గారు అన్నారు, ఒరే భీష్మ, నా దగ్గర రథము లేదురా, నా దగ్గర రథము లేదు, రథాన్ని తెప్పించరా అన్నాడు. ఆ రథం మళ్ళీ తెప్పించాడండి. ఆ రథాన్ని ఈయనే సప్లై చేయాలి. భీష్ముల వారు నగరానికి పంపించి వెంటనే రథము తెప్పించాడు. ఇక ఆ ఇరువురు కూడా రథములో నిలబడ్డారు. భీష్ముల వారు రథము దిగి గురువుగారి దగ్గరకు వచ్చి గురువుగారి పాదాలకు నమస్కరించి అంటున్నాడు, భృగుకుల క్షీరవామ్నిధి పూర్ణచంద్రాయ పరశురామాయ తుభ్యం నమోస్తు. సజ్జన స్తుతి పాత్ర జమదగ్ని పుత్రాయ పరశురామాయ తుభ్యం నమోస్తు. పుణ్యశీలాయ పూరిత బోధనాయ సచ్చిదానంద దారుణీజలకంఠాయ పరశురామాయ తుభ్యం నమోస్తు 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 నమోస్తు. అలా గురువుగారి పాదాలకు నమస్కరించి ఇరువురు రథంలో నిలబడ్డారు. అలా నిలబడినటువంటి ఆ రథంలో ఎప్పుడైతే గురువు గారు అన్నారు, గురువుగారు తండ్రి గారు, గురుదేవా ముందర మొదటగా మీ మీద బాణాలు వేయడానికి నాకు చేతులు రాకున్నవి, మరి మీరు బాణం వదలమన్నాడు. అలా పరశురాముల వారు ఆగ్నేయాస్త్రాన్ని వదిలారండి. అగ్ని ఎప్పుడైతే ఆగ్నేయాస్త్రం అగ్నిని రప్పించాడు, మరి భీష్ముల వారు ఎప్పుడైతే వారుణాస్త్రాన్ని వదిలాడు, వర్షాన్ని కురిపించాడు. అలా భీష్ముల వారు మరొక అస్త్రం వేశాడు, వాయువ్యాస్త్రాన్ని. పరశురాముల వారు ఆ వాయువ్యాస్త్రాన్ని పారద్రోలాడు. అలా ఈయన ఒక అస్త్రాన్ని, భీష్ముల వారు ఒక అస్త్రం, అలా ఇరువురు కూడా భయంకరంగా యుద్ధం చేస్తున్నారు.
అలా హోరాహోరీగా ఇరువురు యుద్ధం చేస్తున్నారు భయంకరంగా. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు అలా యుద్ధము కొనసాగుతుంది. అలా ఎప్పుడైతే యుద్ధము చేస్తున్నారు, అలా ఒకరోజు భీష్ముల వారు రథంలో ఉన్నటువంటి గురువు గారిని అలా బాణాలతో కొట్టి నొప్పించాడండి. ఎప్పుడైతే బాణాలతో కొట్టి నొప్పించగా గురువు గారు మూర్ఛాగతుడై పడిపోయాడు రథంలో. మూర్ఛాగతుడై పడిపోగా ఒక్కసారి భీష్ముల వారు గబగబా వచ్చాడు. గురుదేవా, గురుదేవా, అయ్యయ్యో పడిపోయారా గురుదేవా, దెబ్బ తగిలిందా గురుదేవా, లేవండి గురుదేవా, పాపిష్టి వాణ్ణి, దుర్మార్గుణ్ణి, మిమ్మల్ని కొట్టి బాధించానా, నన్ను మన్నించండి గురుదేవా, గురువు గారిని కొట్టి నొప్పించి బాధించానే, నన్ను క్షమించండి గురుదేవా అని బాధపడుతున్నాడండి భీష్ముల వారు. మంచినీరుని తెప్పించి అలా ముఖాన చల్లించాడు. గురుదేవా, గురుదేవా, గురుదేవా అన్నాడు. అలా ఎప్పుడైతే తడిమి తట్టి లేపగా కళ్ళు తెరిచాడండి భీష్ముల వారు, ఆ పరశురాముల వారు. ఎప్పుడైతే అలా కళ్ళు తెరిచి చూశాడో, గురుదేవా యుద్ధాన్ని ఆపు చేయమంటారా గురుదేవా, దెబ్బ తగిలిందా? అరే భీష్మ, అంతగా కొట్టేవేమిట్రా, అంతగా కొడితే దెబ్బ తగలదా? అయితే గురుదేవా యుద్ధాన్ని ఆపు చేద్దామా? లేదు నాయన, యుద్ధము చేయవలసిందే. సరే అయితే పద రథంలోకి. అలాగే గురుదేవా. ఆ ఇరువురు రథాలను నిలబడ్డారు, ఇరువురు పోరాడుతున్నారు, హోరాహోరీగా యుద్ధం జరుగుతుంది. ఏమారు మరొక రోజు ఎప్పుడైతే అలా యుద్ధము జరుగుతుండగా భీష్ముల వారిని పడగొట్టాడండి గురువు గారు. ఒక బ్రహ్మాండమైనటువంటి అస్త్రాన్ని తీసి కొట్టాడు. భీష్ముల వారికి తగిలి రథంలో వాలిపోయాడు. అలాగా పరశురాముల వారు గబగబా రథము దిగి, అయ్యయ్యో నా శిష్యుడు పడిపోయాడా, అయ్యయ్యో నా శిష్యుడికి దెబ్బ తగిలిందా, నాయనా శిష్య. అలా రథంలోకి చేరుకొని మంచినీరుని తెప్పించి ముఖాన చల్లించి, నాయనా భీష్మ, భీష్మ లేవరా, అయ్యో పాపిష్టి వాణ్ణే, నా శిష్యుని అన్యాయంగా కొట్టానే, అయ్యో నేనెంత దుర్మార్గుణ్ణి అని తనకు తానుగానే నిందించుకుంటున్నాడు పరశురాముల వారు. ఎప్పుడైతే అలా తట్టి లేపక లేచినటువంటి ఆ తరుణంలో భీష్ముల వారు అలా తిన్నగా కళ్ళు తెరిచాడండి. భీష్మ నాయనా, దెబ్బ తగిలిందారా, యుద్ధాన్ని ఆపు చేద్దామా అన్నాడు. గురుదేవా లేదు గురుదేవా, యుద్ధం చేయవలసిందే గురుదేవా అన్నాడు. ఆ యుద్ధం చేయవలసిందే, సరే పద. అలా మళ్ళీ ఇరువురు కూడా రథములో చేరి అలా అనేకమైనటువంటి బాణాలతో కొట్టుకుంటున్నారు. అలా హోర హోరగా యుద్ధము జరుగుతున్నటువంటి ఆ తరుణంలో అప్పటికి ఆయన పడిపోతే ఈయన బాధపడిపోతున్నాడు, ఈయన పడిపోతే ఆయన బాధపడిపోతున్నాడు. పైన ఉన్నటువంటి దేవతలు చూస్తున్నారు, అబ్బో భలే బాగుంది యుద్ధము, ఇది ఎప్పుడప్పుడు తెమిలేటట్టు కనపడలేదే. ఎందుకంటే గురువు గారికి దెబ్బ తగిలితే శిష్యుడు వచ్చి ఓదారుస్తున్నాడు, శిష్యుడు పడిపోతే గురువు గారు వచ్చి ఓదారుస్తున్నాడు. ఆహా, పైన ఉన్నటువంటి దేవతలు అనుకుంటున్నారు, అలాంటి ఆశ్చర్యంగా చూస్తున్నారు దేవతలందరూ కూడా. అలాంటి తరుణంలో 20 రోజులు కొనసాగిందండి గురు శిష్యులకి ఇరువురికి కూడా యుద్ధం. 20 రోజులు ఎప్పుడైతే ఆ యుద్ధం జరిగినటువంటి ఆ తరుణంలో ఇక తెల్లవారితే 21 రోజు, ఈ 21 రోజు బాణాన్ని వదలబోతున్నాడు ఇక్కడ ఎవరు? భీష్ముల వారు గురువు గారి మీదకు అన్యదత్తమైనటువంటి, మరి ఎప్పుడైతే అన్యదత్తమైనటువంటి మోహనాస్త్రాన్ని గురువు గారి మీదకు వదలబోతున్నాడు తెల్లవారి 21 రోజు యుద్ధంలో. ఇక ఎప్పుడైతే ఈ అష్టవసువులు కలలో కనిపించి అన్యదత్తమైనటువంటి మోహనాస్త్రాన్ని ఆయనకిచ్చారు. అది తెల్లవారితే యుద్ధంలో గురువుగారి మీద వేస్తాడు. ఇక తెల్లవారిందండి, ఇరువురు కూడా గురు శిష్యులు ఇరువురు కూడా యుద్ధానికి ఆ యుద్ధ భూమికి చేరుకున్నారు. ఎప్పుడైతే అలా యుద్ధము జరుగుతున్నటువంటి ఆ తరుణంలో ఇక్కడ పరశురాముల వారు ఈ వారి తండ్రి గారండి జమదగ్ని మహర్షి, ఆయన అశరీరవాణి పలికింది. ఏమని? నాయనా పరశురామ, ఇంకా ఎక్కడిదిరా నీకు ఈ ఓపిక? 21 మార్లు జైత్ర యాత్ర సలిపి రాజు అన్నటువంటి వారిని లేకుండా చేశావు కదా, ఈ వయసులో ఇంకా ఎక్కడిదిరా నీకు ఈ ఓపిక? ఈ భీష్ముడిని నువ్వు జయిద్దామనే, ఇతన్ని అంతము చేద్దామనే, అది నీ వల్ల ఏ పని కాదు నాయన. ఎందుకంటే ఈ భీష్ముడు తన తండ్రి వలన స్వచ్ఛంద మరణాన్ని పొందినటువంటి వాడు. అట్లాంటి వాడిని నువ్వు ఏమో చేద్దాం అనుకున్నావా, అది నీ వల్ల ఏ పని కాదు. కాబట్టి కుమారా, యుద్ధాన్ని ఆపు చేయి నాయనా అని తండ్రి గారు చెప్పాడు. అశరీరవాణి పలికిందండి. ఇప్పుడు తండ్రి ఆ భీష్ముడు అంటే నాకు ఇష్టం లేక కాదు, చూద్దాం ఎంతవరకు నా శిష్యుడు పోరాడతాడో చూద్దామని ప్రయత్నం చేశాను. వాడు నా శిష్యుడే కదా, నాకు ఆనందమే కదా, కాబట్టి నా శిష్యుడు గెలిస్తే నాకు ఆనందమే కదా తండ్రి అని చెప్పగా అలా వెళ్ళిపోయాడు. అశరీరవాణి పలికి వెళ్ళిపోయినటువంటి ఆ తరుణంలో ఇక ఇక్కడ అన్యదత్తమైనటువంటి మోహనాస్త్రాన్ని తీశాడు బయటికి భీష్ముల వారు. అలా గురి పెట్టాడు. ఏం చెప్పాడు? ముందుగా యుద్ధం ప్రారంభంలోనే అన్నాడు, గురుదేవా మీ దగ్గర ఏదైతే నేను విద్య నేర్చుకున్నానో ఆ విద్యనే మీకు చదివి చూపిస్తానన్నాడు. ఇప్పుడు ఈ గురువు గారికి అన్యదత్తమైనటువంటి మోహనాస్త్రం గురించి, ఈ అస్త్రం గురించి తెలియదు గురువు గారికి. మరి అన్యదత్తమైనటువంటి మోహనాస్త్రము వదలబోతున్నాడు. కాబట్టి పైనున్నటువంటి దేవతలందరూ కూడా అయ్యయ్యో ఏమిటి భీష్ముడు ఈ విధంగా చేస్తున్నాడు, గురువుగారి మీద ఈ అస్త్రాన్ని వదలబోతున్నాడు. ఆ మునీంద్ర, ఓ మునీంద్ర ఇలా రావయ్యా, నువ్వు వెళ్ళి అదిగో ఆ భీష్మునికి తెలియచేసి ఆ అన్యదత్తమైనటువంటి మోహనాస్త్రాన్ని గురువుగారి మీద వెయ్యవద్దని చెప్పు అన్నాడు. వేయవద్దని ఎప్పుడైతే నువ్వు వెళ్ళి చెప్పవయ్యా అన్నాడు. దేవతలందరూ అన్నారు. అప్పుడు నారద మునీంద్ర గారు అంటున్నారు, బాగా చెప్పొచ్చారులే, ఎక్కడున్నారు పైన నిలబడి చూస్తున్నారు, మీకే మీరు బాగుంటారు, తీరా అక్కడికి వెళ్ళారనుకో ఈయన ఒక బాణం ఆయన ఒక బాణం వదిలాడనుకో మధ్యలో తగిలేది నాకే, మధ్యలో గుచ్చుకునేది నాకే, మీకేమయ్యా బాగా చెబుతారు పైనుండి, నేను వెళ్ళను బాబు, నేను వెళ్ళను అన్నాడు. మునీంద్ర మునీంద్ర మీరు చాలా గొప్పవారు, కప్పాగలరు విప్పాగలరు, అలాంటి సమర్థులు మీరు, కాబట్టి మీరు వెళ్ళి తెలియచేయండి అన్నాడు. సరేనని చెప్పి అలా నారద మునీంద్రుల వారు మరి బయలుదేరి వస్తున్నాడు. ఈ విధంగా భగవన్నామగానముతో బయలుదేరి వస్తున్నాడండి గగన మార్గము నుంచి నారద మునీంద్రుల వారు. కట్టెదురా వైకుంఠం కానచైన కొండ కట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, కట్టెదురా వైకుంఠం కానాచైన కొండ కట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ రాసులే ఏరులైనది కొండ, వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్య రాసులే ఏరులైనది కొండ, కామిని బ్రహ్మాదిలో కముల కొనల కొండ, కామిని బ్రహ్మాదిలో కముల కొనల కొండ, శ్రీదేవుడేటి శేషాద్రి కొండ, కట్టెదురా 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 వైకుంఠం కాన శైల కొండ, జయాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, పెద్ద తిరుమల కొండ. అలా భగవన్నామకాలతో బయలుదేరి వచ్చాడండి. ఎప్పుడైతే అన్యతత్వమైనటువంటి మోహనాస్త్రాన్ని అలా గురువుగారి మీద వదలబోతూ ఉండగా దిగాడు. అప్పుడే ఆగాగు నాయనా, వేయకు వేయకుమోయి గాంగేయ, వేయకు వేయకుమోయి గాంగేయ, ఓ అయ్యా, గురునకు అస్త్రము గురించి తెలియదు. వేయకు వేయకు మోయి గాంగేయ ఆగు, ఈ అన్యదత్తమైనటువంటి ఈ అస్త్రము గురించి గురువు గారికి తెలియదు, ఆగు అని ఎప్పుడైతే అలా అడ్డుకున్నాడు నాథమునీంద్రుల వారు. అడ్డుకున్నటువంటి ఆ తరుణంలో తిన్నగా బయలుదేరి వచ్చాడు పరశురాముల వారు. నాయనా భీష్మ, ఆహా, ఈరోజు మన యుద్ధాన్ని ఆపు చేస్తున్నాను ఇంతటితో. ఈరోజు యుద్ధంలో ఇన్ని రోజులు యుద్ధం జరిగింది కాబట్టి ఇన్ని రోజులు జరిగినటువంటి యుద్ధంలో విజయము నీదే నాయనా భీష్మ అన్నాడు. లేదు లేదు గురుదేవా, మీరు గురువులు, విద్య నేర్పించినటువంటి గురువులు నాకు మీరు, కాబట్టి మీదే విజయము గురుదేవా అన్నాడు. లేదు నాయన, ఎందుకంటే చూద్దాం, నిన్ను పరీక్షిద్దామని, నీలో ఎంత శక్తి ఉందో అని పరీక్షిద్దామని చూశాను, కానీ చాలా నువ్వు గొప్పవాడవు, అందుచేత మరి యుద్ధాన్ని నీలాంటి శిష్యుడు నాకు దొరికినందుకు నేనెంతో ఆనందిస్తున్నాను. మరి మన ఈ చరిత్ర, ఈ భీష్మ విజయం అన్నటువంటి ఈ హరికథ, మరి ఈ కథ, ఈ సచ్చరిత్ర ఎవరైతే వింటారో వారికి అన్నిట్లో కూడా విజయము లభిస్తుంది అని ఆశీర్వదించి గురువుగారు, నాయన మరి నీకు శుభం కలుగుగాక అని ఆ శిష్యుణ్ణి ఆశీర్వదించి ఎప్పుడైతే యుద్ధాన్ని ఆపు చేసి వెళుతున్నాడండి పరశురాముల వారు. ఎప్పుడైతే అలా వెళుతూ ఉండగా అంబాదేవన్నది, ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు, నా సంగతి ఏమైంది, నా సంగతి తేల్చి వెళ్ళండి అన్నది. ఆయన అన్నాడు, అమ్మా నేనేం చెప్పాను, యుద్ధం ప్రారంభం రోజే మీరు నా దగ్గరకు వచ్చినప్పుడే నేనేం చెప్పా, నా శిష్యుని పిలిపించి నచ్చ చెబుతానన్నాను, నా శిష్యుని పిలిపించి నచ్చ చెబుతాను అన్నాను. ఇదిగో చెప్పాను చెప్పాను చెప్పాను, 21 రోజులు చెప్పా, నీ కారణం చేత యుద్ధం చేశా, వినలేదు, నా మాట వినలేదు వాడు, నా శిష్యుడు వినలేదు. కాబట్టి ఇక తర్వాత నీ ఇష్టమమ్మా, నేను వెళ్ళి వస్తానని అలా అక్కడి నుంచి పరశురాముల వారు శిష్యుణ్ణి భీష్ముల వారిని ఆశీర్వదించి తిన్నగా బయలుదేరి వెళ్ళిపోయాడండి. భీష్ముల వారు వస్తూ ఉన్నాడు హస్తినాపురానికి. చూసింది అంబాదేవి, భీష్మ చూడు, ఈనాటి విజయములో, ఈనాడు యుద్ధంలో విజయము నీకు లభించిందని విర్రవీగుతున్నావా? ఏనాటికైనా నిన్ను వదిలిపెట్టను, ఏనాటికైనా నిన్ను వదిలిపెట్టను.
నిన్ను అంతము చేస్తాను అన్నది. అప్పుడు భీష్ముల వారు అన్నారు, పోమ్మా తల్లి, చాలమ్మా, నువ్వు ఏమైనా చేయి తల్లి, ఏమైనా చేసుకోమ్మా, అలాగే తల్లి వెళ్ళి రాపోమ్మా అని మహానుభావుడు అలా తెలియచేసి తిన్నగా హస్తినాపురానికి చేరుకున్నాడండి భక్తులారా. అలా అంబాదేవి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతూ మరి మనం కూడా ఇప్పుడు ఇంటికి వెళ్ళి రేపు మళ్ళీ వద్దామండి. ఇప్పుడు మనం కూడా ఇంటికి వెళ్ళి రేపు వద్దాము. కనుక భక్తులారా, ఒకసారి భక్తులందరూ ఏడుకొండల వాస వెంకటరమణ గోవింద హర నమః పార్వతీపతయే హర మహాదేవ.